నమస్తే, welcome to our channel. ఈరోజు శాసన మండలిలో చూసినట్లయితే లోకేష్ తన సింహగర్జనను వ్యక్తం చేశారు. తన తల్లిపై అవమానం జరిగింది కాబట్టే తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాసన మండలి నుంచి వాకౌట్ అయ్యారని చెప్పారు. ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసులు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నిండు సభలో చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని అవమానించినందుకే నా తండ్రి శాసన మండలి నుంచి వాకౌట్ చేయడం అనేది జరిగింది అని ఈరోజు శాసన మండలిలో nara lokesh గారు అయితే తన ప్రసంగాన్ని ఒక సింహ గర్జన చేసినట్లు చేసి చెప్పారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అంటే చంద్రబాబు ఇది అసెంబ్లీ నుంచి బయటికి రావడం, దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గైర్హాజరు కావడాన్ని కంపేర్ చేస్తున్నారు. వైసీపీ శ్రేణులు లేదు జగన్మోహన్ రెడ్డి ఆయన నాయకులు, చంద్రబాబు 2 ఏళ్ళు సభకి వెళ్ళలేదు కదా, ఎన్టీఆర్ 2 ఏళ్ళు సభకి వెళ్ళలేదు కదా, జయలలిత సభకి వెళ్ళలేదు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సభకి వెళ్ళలేదు కదా, ఇట్లా కొమ్మినేని శ్రీనివాసరావు ఇలాంటి సీనియర్ జర్నలిస్టులు విశ్లేషకులు వాళ్ళ అభిప్రాయాల నేపథ్యంలో అదేంటి గుర్రాన్ని గాడిదని ఒకే గాట కట్టడం ఏంటి? ఇప్పుడు వాళ్ళు వెళ్ళలేదంటే వాళ్ళు అవమానపడ్డారు కాబట్టి వెళ్ళలేదు. ఎన్టీ రామారావుని అవమానించారు కాబట్టి ఆయన సభకి ఆయన గైర్హాజరయ్యాడు, రానని సవాల్ చేశాడు. అట్లాగే జయలలితను అవమానించారు, ఆమె చీర లాగారు సభలో. ఆమె తీవ్ర అవమానపడ్డ నేపథ్యంలో నేను అసలు సభలో అడుగుపెట్టిన మళ్ళీ గెలిచి వస్తానని. సేమ్ అదేవిధంగా చంద్రబాబును అవమానించారు. ఏది ఆయన భార్యని నిండు సభలో దారుణంగా అవమానించారు నారా భువనేశ్వరిని. ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆయన ఇది కౌరవ సభగా మారింది, మళ్ళా గౌరవ సభ అయితేనే అడుగు పెడతానన్నాడు. ఇప్పుడు జగన్కి జరిగిన అవమానం ఏంటి?
అవును సార్, అవమానం జరిగిన దాన్ని ఇక్కడ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వను అన్న దాన్ని వాళ్ళు కంపేర్ చేస్తున్నారు. దీన్ని మనం ఏ కోణంలో చూడాలి?
ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు. నిన్ను 10% సీట్లలో కూడా నిన్ను గెలిపించలేదు, అంత విరక్తి పుట్టింది నువ్వంటే. ఇప్పుడు నువ్వు ఎవరిని బ్లేమ్ చేస్తున్నావు? ప్రజల్ని బ్లేమ్ చేస్తున్నావా? నువ్వు ఎవరిని అవమానిస్తున్నావు? ఎవరిని తప్పుపడుతున్నావు? ప్రజల్ని తప్పుపట్టే నాయకుడిని మొదటిసారి చూస్తున్నాం. అంతకుముందు కూడా ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏమన్నాడు? 60 లక్షల రైతుల ఓట్లు ఏమయ్యాయి, 53 లక్షల మహిళల ఓట్లు ఏమయ్యాయి అంటే రైతులను అవమానించటం, మహిళలను అవమానించటం, ఓటేయనటువంటి వాళ్ళని అవమానిస్తాడా? ఇప్పుడు నీ పరిపాలన నచ్చలేదు, నీ వల్ల వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, వేధింపులకు గురయ్యారు, జైళ్ళకు వెళ్ళారు, నీ వల్ల బాధితుడు కాని వర్గము, బాధితుడు కాని కుటుంబం లేనప్పుడు విరక్తితో 93% వాళ్ళని గెలిపించారు సీట్లలో. నిన్ను 6% సీట్లకే పరిమితం చేశారు.
57% ఓట్లు ఆయన వాళ్ళకేశారు, నిన్ను 40% ఓట్లకే పరిమితం చేశారు. అదేంటి? ప్రజల యొక్క నిర్ణయం, ప్రజా తీర్పునే జగన్ కాదంటున్నాడా? ఇప్పుడు నువ్వు సభకి వెళ్తే వాళ్ళు నీకు మైక్ ఇవ్వకపోతే గొడవ చేయి, గగ్గోలు పెట్టు, కన్నీళ్లు పెట్టుకో, అవమానం జరిగిందని చెప్పు, ప్రజలు నీ వైపు ఉంటారు. అసలు సభకే వెళ్లకుండా అశోక్ గజపతిరాజు అది ప్రశ్నించారు, కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ మోస్ట్ పార్లమెంటేరియన్. నువ్వు సభలో నీకేం అవమానం జరిగిందని నువ్వు ఎగ్గొడుతున్నావు? ఎన్టీ రామారావును అవమానించారు కాబట్టి ఎగ్గొట్టారు, జయలలితను అవమానించారు కాబట్టి ఎగ్గొట్టారు, చంద్రబాబును అవమానించారు కాబట్టి ఆయన బాయ్కాట్ చేశాడు. నువ్వు కూడా వెళ్తే అవమానపడితే బాయ్కాట్ చేస్తే అర్థం ఉంది. ఇదెక్కడి వితండవాదం? ఈ టైప్ ఆఫ్ ప్రవర్తన ఏ రాజకీయ నాయకుడిని, ఏ ఎమ్మెల్యేని, ఏ పార్టీ అధ్యక్షుడిని, ఏ మాజీ ముఖ్యమంత్రిని చరిత్ర చూడలేదన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ గైర్హాజరు కావటం అది రాజకీయ ఆత్మహత్య. అందరూ తిడుతున్నారు, సొంత పార్టీ వాళ్లే విమర్శిస్తున్నారు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు మిగతా 10 మందికి వెళ్ళాలని ఉంది, నీ వల్ల వాళ్ళు ఆగిపోయిన పరిస్థితుల్లో వాళ్ళేంటి పక్క చూపులు చూస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గైర్హాజర్ని, చంద్రబాబు బాయ్కాట్ని ఒకే గాట కట్టడం పైన లోకేష్ ఫైర్ అయ్యాడు. నా తల్లిని అవమానించారు, నా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా అని ఇవాళ శాసన మండలిలో నిప్పులు గక్కాడు.
ఆయన తన ప్రసంగంలో తన తల్లినే గురించి కాకుండా నీ తల్లి విజయలక్ష్మి గారిని కానీ నీ చెల్లి షర్మిలను కూడా నువ్వు తిట్టిస్తున్నావు, మేము అలా కాదు, నా తల్లిని అవమానించినందుకే నా తండ్రి వాకౌట్ చేశారని చెప్పారు సార్. అంటే ఇక్కడ వ్యక్తిగతంగా తన తల్లి గురించే కాకుండా అవతలి వారి మనుషులను కూడా తిట్టిస్తున్నారు అన్న తన కోణాన్ని మనం ఏ విధంగా చూడాలి?
అంటే తన తల్లిని అవమానించారనే బాధ, ఆవేదన అదే కాదు, అసలు ఏ తల్లి ఈ అవమానం ఈ బాధ పడకూడదు అని అతని తపన. ఇప్పుడు లోకేష్ ఇవాళ ఈ ప్రసంగంలో ఇవాళ అతను చేసినటువంటి ఫైర్ అయినటువంటి విధానంలో మనకు కనపడుతుంది ఏంటంటే, నేనెప్పుడూ నీ తల్లిని అనలేదు, నేనెప్పుడూ నీ చెల్లెళ్ళని అనలేదు, విజయలక్ష్మిని కానీ లేకపోతే షర్మిల లేకపోతే సునీతలని ఏనాడు లోకేష్ కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం ఎంపీలు కానీ కించపరిచే మాటలు, కించపరిచే పోస్టులు, ఈ మార్ఫింగ్ ఫోటోలు. ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నారా భువనేశ్వరిని అనరాని మాటలు సభలో అన్నాడు. మేము వాళ్ళకి మద్దతు పలకలేదు కదా అంటాడు బొత్స సత్యనారాయణ. మద్దతు పలకలేదని నువ్వు చెప్పటం ఏంటి? టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. అలా తీవ్ర అవమానించినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఎందుకు టికెట్ ఇచ్చావు? అనిల్ కుమార్ యాదవ్కి ఎందుకు టికెట్ ఇచ్చారు? కొడాలి నానికి ఎందుకు టికెట్ ఇచ్చారు? అసలు ఈ మొత్తం గొడవకి సూత్రధారి వల్లభనేని వంశీ.
అతనికి టికెట్ ఇచ్చారంటే ఈ సైకోలని మరి జగన్ ప్రోత్సహిస్తున్నట్టే కదా. ఇవాళ ఈ సోషల్ సైకోలని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇలా టికెట్లు ఇచ్చి నిలబెట్టాడంటే ప్రజలు తిరస్కరించారు, వాళ్ళను ఓడించారు. అంటే ఏంటి, ప్రజలు ఇవాళ కోరుకుంటోంది సైకో విముక్త ఆంధ్రప్రదేశ్. వాళ్ళు యువగళం పాదయాత్రలో లోకేష్ ఒక పాట పెట్టేవాడు ఎప్పుడు అని చెప్పి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకిల్ రావటమే కాదు, సైకిల్తో పాటు కమలం వచ్చింది, సైకిల్తో పాటు గ్లాసు కూడా. అంటే ప్రజలు సైకిల్నే గెలిపించలేదు, మూడు పార్టీల్ని గెలిపించారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. అంటే ఏంటి, సైకో విముక్త ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటోంది ఈ ఉన్మాద రహిత రాష్ట్రం. ఈ వర్రా రవీంద్రారెడ్డి, ఆ కల్లం హరికృష్ణారెడ్డి, లేకపోతే అతను ఆ ఇంటూరి రవికిరణ్, ఎవరైతే ఆడబిడ్డలు వయస్సు అసలు వావి చూడకుండా, కనీసం వాళ్ళు పెద్దాళ్ళు, 70 ఏళ్ల వృద్ధులు అనేటటువంటి చూడకుండా వాళ్ళకి అసభ్యంగా ఫోటోలతో మార్ఫింగ్ చేసి బూతులతో పోస్టులు పెట్టడం. షర్మిలే బాధపడుతోంది కదా, సునీతే బాధపడుతోంది కదా. వివాహేతర సంబంధాలు వాళ్ళకి అంటగట్టారంటే ఇవాళ ఒక తల్లికి జరిగిన అవమానం తనకు జరిగిన అవమానంగా కొడుకు ఆగ్రహం. ఎవరు? తల్లి గర్వించే తనయుడిగా లోకేష్, ఇవాళ తల్లి తలెత్తుకునే తనయుడిగా లోకేష్, తల్లి తలదించుకునే తనయుడిగా జగన్. ఎందుకంటే విజయమ్మే ఒక ఉత్తరం రాసింది, ఒక బిడ్డ ఇంకో బిడ్డకి అన్యాయం చేస్తుంటే అన్యాయానికి గురైన బిడ్డకి నేను అండగా ఉన్నా అంటే ఈ బిడ్డ ఏ బిడ్డ? చెల్లికి అన్యాయం చేసిన బిడ్డ అని తల్లి చెప్తోంది. నీ తల్లే నువ్వు అన్యాయస్తుడు అని నిన్నంటే ఇవాళ జనం అనరా, సమాజం అనరా? ఇవాళ జగన్ కుటుంబం ముందు దోషిగా ఉన్నాడు, తల్లి ముందు దోషిగా నిలబడ్డాడు, చెల్లెళ్ళ ముందు దోషిగా నిలబడ్డాడు, తన పార్టీ ముందు దోషిగా నిలబడ్డాడు, సమాజం ముందే ఇవాళ అతను ఒక దోషి.
మాకు ఇన్ని వివరాలు చెప్పినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే.